ఈ వీడియోలో నేను నోవాహు జలప్రలయం ఇంకా బాబేలు గోపురం గురించి చెప్పబోతున్నాను. Hello friends, praise the Lord. Welcome to Bible Study Telugu official YouTube channel. గత వీడియోలో మనం చెప్పుకున్న విధంగానే లోకంలో జనాభా బాగా విస్తరించింది. జనాభాతో పాటు పాపం కూడా విస్తరించింది. ఆదాము మొదలుకొని నోవాహుకు షేము, హాము, యాపేతు పుట్టేంత వరకు మధ్యలో ఉన్న కాల వ్యవధి పదిహేను వందల యాభై ఎనిమిది సంవత్సరాలు. ఈ మధ్యకాలంలో అనేకమైన పాపాలు పుట్టుకుని వచ్చాయి. మొదటిగా ఆదాము హవ్వ తినవద్దన్న ఫలం తిని ఆజ్ఞను ధిక్కరించారు. కయీను హేబేలును హత్య చేశాడు. తర్వాత బహుభార్యాతత్వం, ఇలా అనేక పాపాలను మనం చూస్తాం. అయితే ఇవి కేవలం రికార్డెడ్ మాత్రమే. నోవాహు కాలానికి వచ్చేసరికి ప్రపంచ నలుదిక్కుల పాపం బాగా విస్తరించింది. దేవుడే నరుల చెడుతనం చూసి సంతాపపడ్డాడంటే పాపం ఎంత తారాస్థాయికి చేరుకుందో అర్థం చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటే బురద నీటిలో బురదను అంటించుకోకుండా ఉండేటువంటి కమలంలాగా ఒక వ్యక్తి ఇంకా అతని కుటుంబం నీతిని విడవకుండా జీవించారు. వాళ్లే నోవాహు ఇంకా అతని కుటుంబం. వాక్యం సెలవిస్తుంది, యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచరిస్తుంది, ఆయన దృష్టి నీతిమంతుల మీద ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుడు నోవాహును చూచాడు. అతని నీతికి ప్రతిఫలంగా దేవుడు నోవాహుకి రాబోవు జలప్రలయం గురించి తెలియజేసి దానిలో అతను తప్పించుకోవడానికి చితిసారకపు నారుతో మూడు వందల మూరల పొడవు, యాభై మూరలు వెడల్పు గల మూడు అంతస్తుల ఓడను బయట ఇంకా లోపల కీలు పూసి చేయమంటారు. నోవాహుకు ఈ ఓడను నిర్మించడానికి సుమారు యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టి ఉండవచ్చని చాలామంది అభిప్రాయపడుతుంటారు. ఈ ఓడను నిర్మించే ఆ కాల వ్యవధి అంతటిలో నోవాహు తన విశ్వాసానికి ఒక అగ్ని పరీక్ష ఎదుర్కొన్నాడనే చెప్పాలి. ఎందుకంటే అప్పటి వరకు భూమి మీద ఎప్పుడూ కూడా వర్షం పడలేదు. ఆవిరి లేచి భూమిని తడిపేది. చుట్టూ ఉన్న జనం వాళ్ళని ఎంతగానో హేళన చేసి దూషించుకుంటారు. అయినా సరే నోవాహు తన విశ్వాసాన్ని విడవకుండా ఓడను నిర్మించాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త నోవాహు గురించి విశ్వాసమును బట్టి నోవాహు అదివరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడిన వాడై భయభక్తులు కలిగి తన ఇంటి వారందరి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను అని పేర్కొన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినట్టుగానే నోవాహు ఓడ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. ఈ ఓడ నిర్మాణం పూర్తయిన తర్వాత నోవాహుతో దేవుడు తినడానికి ఆహారం, వాటి వాటి జాతుల ప్రకారం ప్రతి జంతువుల్లో ఇంకా ప్రతి పక్షులు ఇంకా ప్రతి పురుగు జాతిలో రెండేసి, ఇంకా పవిత్ర జంతువుల్లో ఏడు జతలు, పవిత్రం కాని జంతువుల్లో ఒక జత, ఆకాశ పక్షుల్లో ఏడు జతలను ఓడలోకి తీసుకెళ్ళమంటారు. మొత్తం అందరూ ఎక్కిన తర్వాత యెహోవా ఓడ తలుపుల్ని మూసివేశారు. ఇంకా ఎవ్వరికి తీయడానికి సాధ్యపడదు.
కరెక్ట్గా నోవాహు వయసు ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడవ దినమప్పుడు ఆకాశ తూములు విప్పబడ్డాయి. నలభై రాత్రింపగళ్ళు ప్రచండ వర్షం కురిసింది. పర్వత శిఖరాలు కూడా కనబడకుండా మునిగిపోయాయి. సమస్త మనుషులు ఇంకా నేల మీద ఆకాశంలో జీవించే సమస్త జీవరాశి తుడిచివేయబడ్డాయి. ఇది జరిగిన నూట యాభై దినాల తర్వాత, అంటే ఏడవ నెల పదిహేడవ దినాన నీళ్లు తగ్గాయి. అరారోతు కొండ మీద ఓడ నిలిచింది. పదవ నెల ఒకటవ దినాన కొండ శిఖరాలు కనబడ్డాయి. నలభై దినాల తర్వాత నోవాహు ఒక కాకిని విడిచాడు. అది నీళ్లు ఇంకే వరకు అటు ఇటు తిరుగుతుంది. ఇప్పుడు నీళ్లు తగ్గాయో లేదో తెలుసుకోవడానికి ఒక నల్ల పావురాన్ని విడిచాడు. అప్పుడు అది కాళ్ళు పెట్టడానికి ఎక్కడా స్థలం లేకపోవడం వల్ల వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. ఏడు దినాల తర్వాత నల్ల పావురాన్ని మరలా విడిచాడు. అప్పుడది ఒలివ ఆకును త్రుంచుకుని వచ్చింది. ఇంకొక ఏడు దినాల తర్వాత మరలా పావురాన్ని విడిస్తే అది ఇంకా వెనక్కి రాలేదు. ఆరు వందల ఒకటో సంవత్సరం ఒకటో నెల ఒకటవ దినాన నీళ్లు ఇంకిపోయాయి. రెండవ నెల ఇరవై ఏడవ దినాన భూమి ఎండింది. అప్పుడు దేవుడు అందరినీ బయటికి రమ్మంటారు. నోవాహు బయటికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా దేవునికి దహనబలిని అర్పిస్తాడు. ఆ దహనబలిని దేవుడు స్వీకరించి ఇంకెప్పుడు నేను భవిష్యత్తులో మానవుల్ని ఈ విధంగా సంహరింపను అని అంటారు. దేవుడు ఆదాము హవ్వలను ఆశీర్వదించి భూమిని నింపమన్నట్టుగానే నోవాహు ఇంకా అతని కుమారులను కూడా ఆశీర్వదించి భూమిని నింపమంటారు. తర్వాత నోవాహు వ్యవసాయం చేయడం ప్రారంభిస్తాడు. ప్రారంభించిన తర్వాత ద్రాక్ష తోట వేసి అది కాపుకు వచ్చిన తర్వాత ద్రాక్షారసం తాగి మత్తుడై వస్త్రహీనునిగా పడుకుంటాడు. ఇక్కడ స్టోరీ రిపీట్ అవుద్ది. ఆదాము ఏ విధంగా అయితే తినవద్దన్న ఫలం తిన్నప్పుడు పాపం ప్రవేశించిందో, నోవాహు కూడా ద్రాక్షారసం త్రాగి వస్త్రహీనునిగా మారి అవమానం తెచ్చుకున్నాడు. అందుకని వాక్యంలో ద్రాక్షారసం వెక్కిరింతల పాలు చేయును అని సెలవిస్తుంది. ఈ దృశ్యాన్ని హాము చూచి తన తండ్రి పైన వస్త్రం కప్పాల్సింది పోయి వెళ్ళి తన అన్నలకు చెప్తాడు. ఇక్కడ హాము రెండు తప్పులు చేశాడు. మొదటిది, తన తండ్రి నగ్నత్వాన్ని తేరిచూచి అతన్ని అగౌరవపరచడం. రెండవదిగా తన తండ్రి స్థితిని ఇతరులకు చెప్పడం వల్ల అతన్ని మరింత అవమానపరిచాడు. కానీ హాముకు భిన్నంగా అతని సహోదరులు నోవాహు దిగంబరత్వాన్ని చూడలేదు. అలాగనే అతని పైన వస్త్రాన్ని కప్పారు. నోవాహు లేచిన తర్వాత జరిగింది తెలుసుకుని హాము కుమారుడైన కనానుని నీ సహోదరులకు దాసానుదాసుడు వగుతావని శపిస్తాడు. ఇది ప్రవచనాత్మకమైన శాపం. దీనికి నెరవేర్పుగా ఇశ్రాయేలీలు కనానీయులను ఆయా సందర్భాల్లో బానిసలుగా చేసుకోవడం మనం చూస్తాం. తర్వాత షేము, హాము, యాపేతుల సంతానం నుంచి ఆయా వంశాలు ఇంకా ఆయా జాతుల ప్రజలు పుట్టుకొచ్చారు. ఈ విధంగా కొంత జనం పుట్టుకు వచ్చాక వారు తూర్పునకు ప్రయాణమై వెళ్తున్నప్పుడు వారికి షీనారు దేశంలో ఒక మైదానం కనిపించింది.
అప్పుడు వారు పేరు సంపాదించుకుని తమకు తాము హెచ్చించుకోవడం కోసం ఆకాశాన్నంటే శిఖరం కట్టాలని పని మొదలుపెట్టారు. అయితే ఇక్కడ వీరు దేవుడిచ్చిన ఆజ్ఞ మీరి భూమిని నింపకుండా ఒక్కచోటనే స్థిరపడిపోదాం అని ఈ పని మొదలుపెట్టారు. ఇది ఇలాగే వదిలేస్తే భవిష్యత్తులో ఇంకా చేయరాని కార్యాలు చేయడానికి వీరు దిగజారుతారని ప్రభువు ముందుగానే ఎరిగి వారి దగ్గరకు దిగివచ్చి దేవుడే వారి భాషలను తారుమారు చేసి వారిని ప్రపంచ నలుదిక్కులా చెదరగొట్టారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు దేవుని మహిమను దొంగలించాలని చూసినా లేక దేవుని ఆజ్ఞను మీరి ఏదైనా కార్యాన్ని తలపెట్టడానికి ప్రయత్నించినా చివరకు అవి మనపైన బెడిసి కొడతాయి. అవి మనకి నష్టాన్నే తెచ్చిపెడతాయి కానీ ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టవు. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మన జీవితం ఉంటే ప్రభువు ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటారు. బహుశా కొన్ని కష్టాల గుండా, కొన్ని శోధనల గుండా మనం వెళ్ళవచ్చు. కానీ నోవహు వలె మన విశ్వాసాన్ని పట్టుకుని ప్రభువు వైపు చూస్తూ మనం ముందుకు సాగితే ఆయన ఎప్పుడు మనకు తోడుగా ఉంటారు. మన పనిలో ఆయన మనకి విజయాన్ని అనుగ్రహిస్తారు. కాబట్టి మనం ఎప్పుడూ దేవుని చిత్తానుసారంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో వంశావళి గురించి, ఇంకా అతని జీవిత ప్రయాణం గురించి వీడియో చేస్తాను. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ యొక్క బంధుమిత్రులతో ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా వాక్యాన్ని అనేక మందికి పంచండి. Thank you for watching. God bless you. God bless our India.